అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ప్రధాన కేంద్రంలో గల జిల్లా కేంద్ర ఆసుపత్రి RIMS ఆసుపత్రిలో శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యుడు గొండు శంకర్ తన మాట శాసనమని, రూల్స్ లేవు, పద్ధతులు లేవని చెప్పి జిల్లా కేంద్ర ఆసుపత్రి సూపరింటెండెంట్ కు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి క్యాంటీన్ కు ఎటువంటి టెండర్లు లేకుండా పాత వారిని ఖాళీ చేయించి తన బంధువులకు అప్పగించాలని హుకుం జారీ చేశారు. అనుకున్నదే తడువుగా అధికార పార్టీ నేతలకు అడుగులకు మడుగులెత్తే అధికారులు బ్రతుకు తెరువు కోసం ఎన్నాళ్లగానో క్యాంటీన్ నమ్ముకొని బ్రతుకుతున్న సిరిపురం గ్రామానికి చెందిన వెంకీ అనే వ్యక్తిని ఆగ మేఘాల మీద ఖాళీ చేయించి M.L.A బంధువు గుండు సత్యనారాయణకు అప్పగించారు. పద్ధతి ప్రకారం టెండర్ పిలిచి ఇవ్వవలసిన క్యాంటీన్ అప్పలంగా అధికార జులుంతో బంధువుకు అప్పగించడాన్ని ఆసుపత్రి వర్గాలు, వ్యాపార వర్గాలు నిరసిస్తున్నారు. ఇదే కాదు, సిక్కోలు జిల్లా కేంద్ర ఆసుపత్రి ప్రజారోగ్యం కంటే అధికార పార్టీ కొంతమంది నేతలకు బంగారు బాతులా ఉంది దోచుకోవడానికి. ఇక్కడ నో రూల్స్, నో పద్ధతులు. అందువలన ఇంకా చాలా వివరంగా వీడియో రేపు సిక్కోలు చైతన్యం యూట్యూబ్ లో చూడండి ప్లీజ్.